ప్రముఖ సింగర్ కల్పనని ఆసుపత్రిలో చేర్చారు. ఆమె తీవ్ర అస్వస్థతకి గురికావడంతో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్చినట్టు తెలుస్తోంది. అయితే కల్పన ఆత్మహత్యాయత్నం చేసుకుంటున్నారంటూ మొదట వార్తలు వచ్చాయి. కానీ అలాంటిదేం లేదని, ఆమె అపస్మారక స్థితిలోకి వెళ్లడంతో అపార్ట్మెంట్ వాసులు ఆసుపత్రికి తరలించినట్టు తెలిసింది. అయితే ఆమె ఆత్మహత్య యత్నం చేసినట్టు ముందు వార్తలు వచ్చాయి. కానీ అవి నిజం కాదని సమాచారం. అస్వస్థతకి గురి కావడంతో ఆమెను ఆసుపత్రిలో చేర్చినట్టు తెలుస్తోంది. ప్రముఖ సింగర్, బిగ్ బాస్ ఫేమ్ కల్పనని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్చారు. 2 రోజులుగా ఆమె ఇంటి డోర్ ఓపెన్ చేయకపోవడంతో పోలీసులకి అపార్ట్మెంట్ వాసులు సమాచారం ఇచ్చారు. దీంతో పోలీసులు డోర్ ఓపెన్ చేసి చూడగా కల్పన అపస్మారక స్థితిలో ఉన్నారట. దీంతో ఆమెను వెంటనే స్థానిక ఆసుపత్రిలో చేర్చినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఆమెకి వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నారు. నిజాంపేట వర్టెక్స్ ఫ్రీ విలేజ్లో కల్పన నివాసం ఉంటున్నారు. అయితే కల్పన ఆత్మహత్యాయత్నం చేశారంటూ మొదట ప్రచారం జరిగింది. కల్పన నిద్రమాత్రలు మింగి ఆత్మహత్యకి పాల్పడినట్టు వార్తలు వచ్చాయి. కానీ అది అవాస్తవమని తెలిసింది. సింగర్గా తమిళం, తెలుగు, మలయాళం, కన్నడం ఇలా ఎన్నో భాషల్లో కల్పన పాటలు పాడారు. ఇక బుల్లితెర ఆడియన్స్కి కూడా ఎన్నో షోల ద్వారా కల్పన దగ్గరయ్యారు. స్టార్ సింగర్, సూపర్ సింగర్ ఎన్నో సీజన్లతో పాటు ఆమె జడ్జిగా ఉన్నారు. అలాగే బిగ్ బాస్ సీజన్ 1లో కూడా ఆమె పార్టిసిపేట్ చేశారు. కానీ 11వ స్థానంలో ఎలిమినేట్ అయిపోయారు. ఇటీవల సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ అరెస్ట్ అయినప్పుడు కల్పన ప్రెస్ మీట్ పెట్టిన సంగతి తెలిసిందే. మీడియా ముందుకు వచ్చి అల్లు అర్జున్కి ఆమె మద్దతు తెలిపారు. బన్నీపై కుట్ర చేసి ఈ కేసులో ఇరికించి అరెస్ట్ చేశారంటూ కల్పన ఆరోపించారు. అల్లు అర్జున్ పెద్ద క్రైమ్ చేసినట్టుగా వెతికి మరీ బెడ్రూమ్కి వెళ్లి మరీ అరెస్ట్ చేయడం అన్యాయం. ఈ అరెస్ట్ వెనుక కుట్ర, గూఢాలోచన దాగి ఉన్నాయి. అల్లు అర్జున్కి చెడ్డ పేరు తీసుకువచ్చేందుకు ఈ అరెస్ట్ చేసినట్టుగా క్లియర్గా అర్థమవుతోంది. సెక్షన్ 105 కింద ఆయన్ని అరెస్ట్ చేశారు. సెక్షన్ 105 ఏం చెబుతుందంటే ఉద్దేశపూర్వకంగా ఘటనకి పాల్పడితే చర్యలు తీసుకోవాలని ఈ సెక్షన్ చెబుతుంది. కానీ అల్లు అర్జున్ గారికి ఇక్కడ ఎవరిని ఉద్దేశపూర్వకంగా హాని చేయాలనే ఆలోచనే లేదు. తొక్కిసలాటలో జరిగిన ఆ మరణానికి అల్లు అర్జున్కి ఏంటి సంబంధం? కనుక ఈ కేసులో 105 సెక్షన్ వర్తించదు అంటూ కల్పన మాట్లాడారు. అయితే కల్పన ఈ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఆమెపై సోషల్ మీడియాలో కూడా ట్రోలింగ్ జరిగింది. అల్లు అర్జున్ యాంటీ ఫ్యాన్స్ ఆమెని ట్రోల్ చేశారు. ఆ తర్వాత కల్పన పెద్దగా మీడియా ముందుకు రాలేదు. ఇప్పుడు ఇలా ఆసుపత్రిలో చేరి వైరల్గా మారింది. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? సింగర్ కల్పన గారిది ఆత్మహత్య యత్నం అంటారా, లేదంటే హెల్త్ ఇష్యూ అంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏది ఏమైనప్పటికీ ఆవిడ త్వరగా కోలుకోవాలని మన ఛానల్ తరపున కోరుకుందాం. Thank you for watching.